Hi friends, welcome to my channel. మాఘమాసం స్టార్ట్ అయిపోయింది. 4 ఆదివారాలు చేసుకుంటారు. సో నేను కూడా 4 ఆదివారాలు నాన్ వెజ్ తినకుండా ఉందామనుకుంటున్నాను. ఆల్రెడీ 3 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను, ఇదే కంటిన్యూషన్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా తిన్నాను ఫ్రెండ్స్. నిన్న సాటర్డే కదా, నిన్న నేను మొత్తం దేవుడి దగ్గర పేపర్స్ అవి క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పేపర్ వేసి ఫొటోస్ అవి నీట్గా పెట్టుకున్నాను. నేను బొట్లు పెట్టేటప్పుడు కొద్దిగా గంధము, కొద్దిగా పసుపు వేసి రెండు యాడ్ చేసి దాని మీద కుంకుమ పెడతాను నేను. అలా అలా బొట్లు పెట్టాను. మా ఇంట్లో నాలుగే నాలుగు ఫోటోలు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కువ ఫొటోస్ ఉండవు. వినాయకుడు ఒకటి సింగిల్ ఫోటో, లక్ష్మీదేవి ఒక సింగిల్ ఫోటో, ఈశ్వరుడు, పార్వతి, వినాయకుడు, పైన కనపడుతుంది వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. పువ్వులు చామంతులు, గులాబీలు తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి పువ్వులు పెట్టేశాను. ఏదో సింపుల్గా చేశాను ఫ్రెండ్స్. అంటే చిక్కుడుకాయలు అవి ఇవి ఏం పెట్టలేదు. సలివిడి వడపప్పు చేసి అరటిపళ్ళు పెట్టి కొబ్బరికాయ కొట్టి తీసుకుందాం అనుకున్నాను. నేను మట్టి ప్రమిదల్లో దీపం పెడతాను ఫ్రెండ్స్. మళ్ళీ మామూలుగా కూడా కుంది, అదే దీపం కుంది పెట్టి పెడతాను. ఆవు నెయ్యి ఉంది ఫ్రెండ్స్ ఇంట్లో. ఆవు నెయ్యితో వెలిగించుకుంటే మంచిదని ఆవు నెయ్యి తీసుకున్నాను. ఆవు నెయ్యి వేసి వెలిగించుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. రెండాట్లనే ఆవు నెయ్యి ఫ్రెండ్స్. అగరొత్తులు వెలిగించుకున్నాను అలాగా. వీళ్ళు ఎంతమంది ఇలా సింపుల్గా చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే సింపుల్గా చేశాను. నెక్స్ట్ వీక్ ఇవన్నీ పెట్టుకుని చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫైనల్గా దీపం పెట్టేసుకున్నాను. అదే మంచి దేవుడికి సంబంధించింది కర్టెన్ ఎలా వేసేస్తాను డైలీ నైట్కి. అక్కడ చిన్న అద్దం కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఫ్రంట్కి వెళ్ళి కనిపిస్తుంది. మీలో ఎవరికైనా చిన్న అద్దం అదిగోండి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అద్దం. మీలో ఎవరైనా అద్దం పెట్టుకుంటారని తెలిస్తే మీరు కామెంట్ చేయండి. నాకు మా అమ్మ చెప్పింది అద్దం పెట్టాలంట దేవుడి దగ్గర అంటే నేను చిన్న అద్దం తీసుకుని పెట్టాను ఫ్రెండ్స్. చాలామందికి తెలియకపోవచ్చు. చిన్న గౌరీదేవి కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఫ్లవర్ పెట్టాను నేను. గౌరీదేవి కూడా ఉంటుంది నాకు. సో అలా టుడే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ మార్నింగ్ వ్లాగ్ ఫైనల్గా అది friends. Please subscribe my channel.